అనకాపల్లి రైల్వే స్టేషన్ను అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని Anakapalli M P, railway parliamentary standing committee chairman C M Ramesh తెలిపారు. anakapalle railway station విస్తరణ పనులను పరిశీలించిన రమేష్ గత ప్రభుత్వం నిధులను దారి మళ్లించి స్టేషన్ అభివృద్ధిని కుంటుపడేలా చేసిందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్రం నుంచి నిధులు తెప్పించి అనకాపల్లి రైల్వే స్టేషన్ను అభివృద్ధి చేస్తున్నామని రమేష్ తెలిపారు.
anakapalle railway station ఏదైతే కొత్తగా స్టేషను, అలాగే ఫుట్ ఓవర్ బ్రిడ్జి, మిగతా ఎమ్యూనిటీస్ ప్యాసింజర్లకు ఏమేం కావాలనో అవన్నీ కూడా మోడర్నైజేషన్ లో వికసిత్ భారత్ భాగంగా యావత్ భారతదేశంలో స్టేషన్స్ అన్ని కూడా మోడర్నైజేషన్, ఎయిర్పోర్ట్లు ఎలా ఉంటాయో దాన్ని ధీటుగా చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. రైల్వే స్టాండింగ్ కమిటీ చైర్మన్ గా నా బాధ్యతగా మొదట పార్లమెంట్, అనకాపల్లి పార్లమెంట్ ప్రజలకందరికీ కూడా ఇబ్బందులు లేకుండా ఈ రోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇంకా ఏమేం కావాలి, స్టేషన్ ఎక్స్టెండ్ చేయాలి, అనకాపల్లిలో నెంబర్ వన్ స్టేషన్ గా ఉండేదానికోసం ఏమేం కావాలని నేను ఫస్ట్ ఈ రోజు విజిట్ చేయడం జరిగింది. మళ్ళీ రెండు మూడు రోజుల్లో అధికారులతో మీటింగ్ పెట్టుకొని దీన్ని ఆరు నెలల్లో కంప్లీట్ చేసేదానికి అన్ని సౌకర్యాలతో ఈ స్టేషన్ లో ఇంకేం పెండింగ్ లేదు అనే విధంగా ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడెక్కడ స్టేషన్లు ఉన్నాయో అన్ని స్టేషన్లు కూడా మినరల్ వాటర్ ప్లాంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు anakapalle railway station ఏదైతే